అయ్యో, నా ఉత్తరాలు కట్టు పట్టుకుపోతుంది కుక్క. కుక్క పట్టుకోండి, కుక్క నా ఉత్తరాలు పట్టుకోండి. అగవే కుక్క, పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి, నా ఉత్తరాలు పట్టుకోండి పట్టుకోండి.
పట్టుకున్నానా? అవును, పరిగెత్తుంటే పట్టుకుంటే కానీ ఆగవా? అది నీకేమైనా జబ్బా? అవును, నాకేమైనా లెటర్స్ వచ్చాయా? నా పేరు K Rambabu, son of K Madhavayya, retired drill master.
వచ్చిందయ్యా పొడుగాటి రిజిస్టర్ కవరు.
పొడుగాటి రిజిస్టర్ కవరా? అది తప్పకుండా అపాయింట్మెంట్ ఆర్డరే. ఏదా కవరు?
కుక్క ఎత్తుకెళ్ళిందయ్యా.
తమాషాలు పడుతున్నావా? కొట్టానంటే షేప్ మారిపోయి చిరతలప్పారావులాగా అయిపోతావు. మర్యాదగా నా కవరు.
జోక్ కాదయ్యా, ఆ కట్ట మొత్తం కుక్కెత్తుకెళ్ళిందయ్యా.
రాక రాక ఒక్క కవర్ వస్తే అది కాస్త కుక్కెత్తకెళ్ళిందేమిటి దేవుడా? పదవయ్యా వెతుకుతాం.
పద పద,
నువ్వు పదా, తొందరగా రావయ్యా, మళ్ళీ ఆ కుక్క పక్క వీధి వెళ్ళిపోతుంది. రా, పరిగెట్టు.
వస్తున్నా, పరిగెత్తరా. అమ్మా నెమ్మదిగా, అమ్మా అదిగో ఆ కుక్కే.
కనపడింది రావయ్యా.
అవును, ఒక రాయి తీసి విస్తున్నా.
అదే తప్పు. రాళ్లతో కొడితే కుక్కలు మనసు కష్టపెట్టుకుంటాయి. డాగ్ సైకాలజీ తెలుసు కాబట్టి చెబుతున్నా. మనసు విప్పి మన బాధను చెప్పుకుంటే అవే కోఆపరేట్ చేస్తాయి. నువ్వు ఇక్కడే ఉండు. ఆ చూడండి కుక్క గారు, ఈ రోజుల్లో ఉద్యోగం సంపాదించడం ఎంత కష్టమో మీకు తెలుసు. రాక రాక నా పేరున ఒక్క రిజిస్టర్ కవర్ వస్తే అది కాస్త మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మరి నా సంగతి ఏం గాను? ప్లీజ్ ఒక్కసారి ఆ కట్టను నా మొహాన్ని కొట్టారంటే నా కవర్ మాత్రం తీసుకుని మిగతావన్నీ మీకే తిరిగి ఇచ్చేస్తాను. Thank you very much.
ఏమో అనుకున్నాను గాని మేనర్స్ తెలిసిన కుక్కే.
ఆ నాకు ఉద్యోగం వచ్చింది.
చీ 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 చీ. పెళ్లి కాని వాడికి ఒక రూలు, పెళ్ళైన వాడికి ఒక రూలు. పెళ్ళైన వాళ్ళు ఈ ఆఫీస్కి ఏ టయానికైనా రావచ్చట, ఏ టయానికైనా వెళ్ళొచ్చట. పెళ్లి కాని వాళ్ళు మాత్రం కరెక్ట్ టయానికి రావాలి, ఈయన చెప్పినట్టమైన చాకరీ చెయ్యాలి. చీ చి చి చి, ఇదేం ఆఫీస్ రా బాబు. ఎవరైనా బ్రహ్మచారి కుర్రాడి ఆఫీసులో జాయిన్ అయితే గాని నాకు రెస్ట్ దొరకదు. హలో హలో, తెలీదు sir.
ఎవరు? Hello, Kutumbarao speaking.
Good morning sir, నేను గురునాథాన్ని.
ఏమయ్యా గురునాథం, ఏమిటి?
ఏం చెప్పమంటారు సార్, మా ఆవిడ తొమ్మిదోసారి అబార్షన్ అయింది.
అరే రే రే సారీ అయ్యా.
ఇవాళ నేను ఆఫీస్కి రాలేను సార్.
సరేలేవయ్యా, నీకు వీలైనప్పుడే రా.
Thanks అండి.
Welcome. మన గురునాథం బారికి తొమ్మిదోసారి అబార్షన్ తిట్టయ్యా, పర్మిషన్ అడిగాడు, ఓకే అన్నాను. అవును, ఈ రోజు మన ఆఫీసులో కొత్త క్యాండిడేట్ రాంబాబుని జాయిన్ అవ్వాలి, ఇంకా రాలేదా?
రాలేదు సార్.
పుస్తకాలు పంపించు.
అలాగే సార్.
అమ్మో, టైం అయిపోయింది. అమ్మో, చెట్టంత మనిషిని గుద్దుతావేంటయ్యా, కళ్ళు కనపట్టలేదా?
అదే నేను నిన్ను అడుగుతున్నాను, ఆ పరిగేంటి ఆంబో తట్టబడ్డట్టు? కొంచెం నెమ్మదిగా నడిచేళ్ళు, ఆరోగ్యానికి మంచిది.
రాస్కల్, గుద్దింది కాక పైగా ఉచిత సలహాలు. ఉద్యోగం వచ్చిన సందర్భంలో వాడిని క్షమిస్తున్నాను, లేకపోతేనా?
ఏమిటా శబ్దం? తలుపు తీసినట్టుగా. చచ్చాం, ప్యాంటు చిరిగిపోయిందే. ఇంటికెళ్ళి ప్యాంటు మార్చుకొద్దామంటే అరగంట టైం పడుతుంది. పది గంటలకల్లా ఆఫీసులో లేకపోతే అపాయింట్మెంట్ ఆర్డర్ క్యాన్సిల్ అన్నాడు. ఇప్పుడు ఎలా? ఇలా లాగించేద్దాం అంతే.
ఉందిలే మంచి కాలం ముందు ముందునా, తన్ననా తన్ననా తన్న.
బాబు, ఆఫీసర్ గారి గదికి దారెటు?
మీ పేరు రాంబాబేనా?
అవును
కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి వచ్చారా?
అవును, ఇంకా కాలేదు.
మీకు పెళ్ళయిందా? సార్ మీకు దోవ నేను చూపిస్తాను సార్. రండి సార్, రండి రండి sir.
Very good discipline, beautiful manners, I like you.
అలాగే, ఓకే ఓకే షూర్.
సార్ ఇందాక మీరు అడిగిన రాంబాబు గారు పాపం కరెక్ట్ టైంకి వచ్చారు sir.
Good morning sir, I am Rambabu.
సరే, ఆయన అమితాబ్ బచ్చన్ అన్న లెవెల్లో చెప్తున్నావు. అదేంటి ఆ ఫైల్ దాస్తున్నావు? దొంగ సర్టిఫికేట్లా?
చచ్చా, అసలు సిసలైన నికార్సైన సర్టిఫికెట్లు సార్, కావాలంటే చూడండి. Sir, can I take this seat? కూర్చోవచ్చా?
ఇంకాస్త టైం ఉందో నిలబడు. ఏంటమ్మా ఏమైంది? ఎందుకు అలా అరిచావు?
అబ్బే ఏం లేదు సార్, రాత్రి చూసిన టీవీ ప్రోగ్రాం గుర్తుకొచ్చింది. వస్తాను సార్.
నువ్వేమిటా అలా గారి పటంలా గోడకెత్తుకుపోయావు?
అబ్బే ఏం లేదు సార్, ఇలా నుంచుంటే చల్లగా హా హాయిగా ఉంది sir.
Typical case. Certificates అన్ని సరిగ్గానే ఉన్నాయి. ఇలారా, మంచి మార్కులు, మంచి కాండక్టు, మంచి హెల్త్ అన్ని బానే ఉన్నాయి.
Thank you very much sir. అయితే వెంటనే జాయిన్ అయిపోమంటారా? మళ్ళీ వచ్చి వచ్చేస్తుంది.
ఆగు, తొందరపడకు. ఏమిటయ్యా ఏమైంది నీకు?
ఏం లేదు సార్,
నీకిప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు కదూ?
నిన్ననే వచ్చాయి సార్.
ఐసి. నీకు పెళ్ళైందా? Are you married?
ఇంకా లేదు సార్. అయినా అప్పుడే నాకు పెళ్ళేంటి సార్, నేను ఇంకా బ్రహ్మచారినే సార్.
వెంటనే జాయినింగ్ రిపోర్ట్ రాసివు, టైం లేదు.
Thank you sir. అలాగే సార్.
ఇక నుంచి నువ్వు మా ఆఫీస్ స్టాఫ్, నేను నీకు బాసుని, అండర్స్టాండ్?
Yes sir.
రెండు సంవత్సరాల వరకు ఏ కారణం చెప్పకుండా నిన్ను ఉద్యోగం నుంచి పీకేసే అధికారం నాకుంది, తెలుసా?
తెలుసు సార్, కానీ
షో, నే చెప్పేది విను. నే చెప్పిందే పని, నువ్వు చేస్తానన్నది పని కాదు.
అందుకే సార్ రాత్రింబవళ్ళు కష్టపడి శ్రమించి పని.
షో, కబుర్లు చెప్పకో. ముందు వెళ్ళి కొండతో నీళ్లు పడరా. ఏమిట్రా వీడు?
Sorry sir.
కొండతో నీళ్ళ?
ఎస్.
నేనా?
అవును నువ్వే. చెప్పేది విను, అది డ్యూటీ. ఏ అబ్జెక్షన్ ఏమైనా ఉందా?
అదే లేదు సార్. ఎందుకుంటుంది సార్? లేదు sir. Very happy sir, very very happy sir. వెళ్తా సార్.
వెళ్ళు. మళ్ళీ ఏమిటి వెధవ బ్రహ్మచారి వేషాలు వీడును.
వీడెవడ్రా బాబు పొద్దునే కొండతో బయలుదేరాడు?
పాపం కొత్తగా జాయిన్ అయిన బ్రహ్మచారిలా ఉన్నాడు రా.
అయ్యో
ఏమయ్యా రాంబాబు, ఏమిటి ఆలస్యం?
సార్ వస్తున్నాను సార్. అమ్మో.
ఎంత?
ఐదు రూపాయలండి. క్యాబేజ్ నాలుగు రూపాయలమ్మా, బెండకాయలు మూడు రూపాయలమ్మా.
ఒక్కొక్కటి కిలో చొప్పున ఇవ్వు. చచ్చం, ఆయన వస్తున్నారు. ఇప్పుడు వీడికి పెళ్ళయిందో లేదోనని మీటింగ్ పెడతారు. ఏమయ్యా, నీకు పెళ్ళయిందా?
మా నాకా? ఎందుకమ్మా, మీ తాలూకు ఎవరన్నా ఉన్నారా?
అదేం కాదులేవయ్యా, అయ్యగారు వస్తున్నారు. ఒకవేళ అడిగితే అయ్యిందని చెప్పు. మార్కెట్కి వెళ్ళటం నా వల్ల కాదు.
అయిందని నా పెళ్లికి మార్కెట్కి ఏమిటమ్మా సంబంధం?
అయ్యో, నేను చెప్పేది వినవయ్యా.
ఆగు, ఏమిటి చకచకా కొనేస్తున్నావు? మన పాలసీ ఫిలాసఫీ తెలుసుగా, అడిగావా మరి?
ఆ అడిగాను, ఎప్పుడో అయిపోయిందట.
ఏమయ్యా అయిపోయి ఎన్నాళ్ళయింది?
ఏంటి సార్, ఏంటైపోయినాడు ఏంటంటారు?
అదేనయ్యా పెళ్లి, పెళ్ళై ఎన్నాళ్ళయింది? పెళ్ళిలా అంటే లేత పెళ్లి కొడుకు అనమాట. Very good, very good.
ఇక మీరు పదండి, అలసిపోయినట్టున్నారు, కాఫీ తాగుతుంది గాని.
ఉండు, డబ్బు ఇచ్చేద్దాం. ఏమయ్యా ఎంత అయింది?
ఇరవై రూపాయలు అయిందండి.
ఇరవై రూపాయలా? ఇదిగో ఈ యాభై రూపాయలు తీసుకో. పల్సచ్చా?
మరి చిల్లరా?
పాప కొత్తగా పెళ్ళైన వాడు పొట్ట చేత్తో పట్టుకొచ్చాడు, బేరవాడకూడదు. వస్తావయ్యా, పద.
నమస్తే సార్.
రాంబాబు అంటే నువ్వేనా?